అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం varalakshmi vratam రోజు కానీ అలానే శ్రావణ మంగళగౌరి వ్రతంలో కానీ మనం తోరాలు కట్టుకుంటూ ఉంటాం కదండి. అయితే ఈ తోరాలను ఎలా తయారు చేసుకోవాలి, తోరానికి ఎన్ని ముడులు వేసుకోవాలి, పూజలో ఎన్ని తోరాలు చేసుకోవాలి, ఎప్పుడు తయారు చేసుకోవాలి, thora pooja ఎలా చేయాలి, పూజ పూర్తయిన తర్వాత ఈ తోరాన్ని ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్తానండి.
తో అందుకని
కానీ వీడియోని ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.
వరాల
వరాల జల్లు కురిపించే varalakshmi vratam రోజు తప్పకుండా thora pooja చేసి తోరాన్ని చేతికి కట్టుకోవాలి. ఇలా చేస్తేనే మనకి varalakshmi vratam పూర్తయినట్టు.
ఈ
తోరాన్ని తయారు చేసుకోవడానికి మనం ముందుగా కొన్ని వస్తువులను అయితే తీసుకోవాలండి. అవి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, కొన్ని రకాల పుష్పాలు, మామిడాకులు, తమలపాకులు, అలాగే ఒక కొత్త దారం, ఇంకా మరువం, ఇలా మీ దగ్గర ఏవి ఉంటే వాటిని అయితే తీసుకోండి.
ముందుగా
ముందుగా మనం కొత్త దారాన్ని తీసుకుని ఈ దారాన్ని తొమ్మిది పోగులు కానీ ఐదు పోగులు కానీ వచ్చేటట్టు వేసుకోవాలండి.
ఈ
thoram తయారు చేసుకోవడానికి దారం మనం కొత్తదే తీసుకోవాలండి. మనం బట్టలు కుట్టినటువంటి దారాలు కానీ ముందు వేటికైనా ఉపయోగించిన దారాన్ని కానీ తీసుకోకూడదండి. మనం కొత్త దారాన్ని తీసుకోవాలి, పూజల కోసం ఉపయోగించే దారాన్ని తీసుకోవాలి.
ఈ
దారాన్ని మనం ఎలా లైన్స్ లెక్క పెట్టుకోవాలంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్కి ఒక లైన్ కింద, అలాగే ఎండింగ్ నుంచి మళ్ళీ స్టార్టింగ్కి సెకండ్ లైన్ కింద, ఇలా మనం తొమ్మిది పోగుల కింద అయితే మనం దారాన్ని అయితే తీసుకోవాలండి. ఇలా మనం తొమ్మిది పోగులు తీసుకున్న తర్వాత ఈ దారానికి మనం పసుపునైతే రాసుకోవాలండి. పసుపును రాసేటప్పుడు మనం దారానికి ఎక్కడ కూడా మచ్చలు అనేటివి లేకుండా నిండుగా దారానికి పసుపునైతే రాసుకోవాలి. varalakshmi vratam చేసేటప్పుడు పూజలో కలసం పెట్టుకోకపోతే ఈ thoram కట్టుకోవాల్సిన అవసరం లేదా అని చాలా మందికి డౌట్ అయితే రావచ్చండి. మనం పూజలో కలసం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మనం thoram అయితే తప్పనిసరిగా కట్టుకోవాలి.
అయితే
అయితే మనం పూజలో ఎన్ని తోరాలు పెట్టుకోవాలి అని అంటే మనం మూడు తోరాలు అయితే పెట్టుకోవాలండి. ఒకటి అమ్మవారికి, రెండవ thoram మనకి, మూడవ thoram మనం తాంబూలం ఇస్తాం కదండి ముత్తైదువులకి.
రెండు
మొదటి ముత్తైదువుకి మనం ఈ తోరాన్ని పెట్టి తాంబూలం అయితే ఇవ్వవచ్చండి. అందుకని నేను ఇక్కడ మూడు దార పోగులను అయితే తయారు చేసుకున్నానండి. అంటే మూడు తోరాలను అయితే ఇలా తయారు చేసుకున్నాను.
ఇలా
ఈ మూడు దారాలకి పసుపును అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ తోరానికి తొమ్మిది ముడులను అయితే వేసుకోవాలండి. మనం తోర గ్రంథి పూజ అంటాం కదండి.
గ్రంథి
గ్రంథి అంటే ముడి అని అర్థం అండి. తొమ్మిది ముడులు రావాలి కాబట్టి మనకి తోరానికి నేను ఇలా కుంకుమతో తొమ్మిది చోట్ల మనం ముడి ఎక్కడ ఎక్కడెక్కడ వేసుకోవాలి అనే దానికోసం నేను కుంకుమ కుంకుమనైతే ఇలా ఆనవాలుగా పెట్టుకున్నానండి.
నేను
ఇప్పుడు మనం నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ముడిలా వేసుకుని ఈ ముడి లోపల ఇటొక ప్రక్క అటో అటొక ప్రక్క పువ్వులను పెట్టుకుని మనం ముడి అయితే వేసుకోవాలండి.
మనం పువ్వుల మాల కట్టినట్టుగా కూడా మనం ఈ తోరాన్ని అయితే కట్టుకోవచ్చు. మనం పువ్వుల్ని పెట్టి కట్టేటప్పుడు ఒక్క ముడి మాత్రమే వేయాలండి. ఈ thoram తయారు చేసుకోవడానికి మీ దగ్గర ఎక్కువ పువ్వులు లేకపోతే అప్పుడు ఏం చేయాలంటే మీరు ప్రతి ముడిలో ఒక్కొక్క ముడిలో పువ్వుల్ని పెట్టి మరొక ముడిలో మామిడాకుల్ని కానీ తమలపాకుల్ని కానీ, లేదంటే మనకి మరుబొమ్మ ఉంటుంది కదండి, ఆ మరుబొమ్మ అయినా పెట్టి మనం ఈ thoram అయితే తయారు చేసుకోవచ్చు.
ఒక్కొక్క
మీ దగ్గర ఎన్ని రకాల పుష్పాలు ఉంటే అన్ని రకాల పుష్పాలతో మీరు ఈ తోరాన్ని తయారు చేసుకోవచ్చు. చాలా మంది తొమ్మిది రకాల పువ్వులతో ఈ తోరాన్ని అయితే తయారు చేసుకుంటూ ఉంటారండి. ఈ తోరాన్ని మనం మూడు విధాలుగా అయితే తయారు చేసుకోవచ్చండి. మనం ఇక్కడ తొమ్మిది ముడుల్లో కూడా పుష్పాలు, ఆకులు ఇవన్నీ పెట్టుకుని మనం thoram అయితే కట్టుకోవచ్చు. లేదు అంటే ఐదు ముడుల్లో మనం పువ్వుల్ని ఆకుల్ని పెట్టుకుని మిగిలిన నాలుగు ముడుల్ని మనం ముడుల్లా వేసేసుకుని అయినా మనం ఈ తోరాన్ని తయారు చేసుకోవచ్చు.
ఐదు అలా
అలా కూడా కుదరదంటే మూడు చోట్ల మనం పువ్వుల్ని పెట్టుకుని మిగిలిన ఆరు ముడుల్ని కూడా మనం ముడుల్లో అయితే వదిలేసుకోవచ్చు.
మిగిలిన మీరు
మీరు ఎలా తయారు చేసుకోవాలని అనుకుంటే తోరాన్ని అలా అయితే తయారు చేసుకోండి.
ఇలా తయారు చేసుకున్న ఈ తోరాలను నవసూత్రం అంటారండి.
మనం ఈ తోరాన్ని తొమ్మిది ముడులు తొమ్మిది పోగులు కలిపి కట్టుకున్నాం కదండి. నవ అన్న పదం కేవలం తొమ్మిది ముడులనే కాదండి.
ఈ
నవ అనే సంఖ్య నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. ఈ తొమ్మిది ముడులతో తయారు చేసుకున్న తోరాన్ని కట్టుకోవడం వల్ల అన్నింటా విజయం కలుగుతుంది.
ఈ
తోరాలను మనం పూజ రోజున మాత్రమే తయారు చేసుకోవాలండి.
అయితే
మనకి పూజ రోజున చాలా పనులు ఉంటాయి కదండి. అంటే పిండి వంటలు తయారు చేయడం, ఈ పనులన్నీ ఉంటాయి కాబట్టి తోరాలను మనం ముందు రోజు కూడా తయారు చేసుకోవచ్చండి.
ఈ
అయితే ముందు రోజు ఈ తోరాలను తయారు చేసుకునేవారు శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఈ తోరాలను అయితే తయారు చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కుదిరితే మాత్రం ఈ తోరాలను పూజ రోజునే తయారు చేసుకోండి.
ఇలా
ఇలా తయారు చేసుకున్నటువంటి తోరాలను మనం పూజలో అమ్మవారి దగ్గర పెట్టుకుని అక్షింతలతో తోరగ్రంథి పూజ అనేది చేసుకోవాలి.
ఈ
తోరాలను మనం అమ్మవారి దగ్గర పెట్టుకునే ముందు ప్రతి గ్రంథి దగ్గర అంటే ప్రతి ముడి దగ్గర కూడా కుంకుమ బొట్టు పెట్టి ఈ తోరాలను అమ్మవారి దగ్గర అయితే పెట్టుకోవాలండి.
మనం ఓం
కమలాయై నమః ప్రథమ గ్రంథి పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయం గ్రంథి పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయం గ్రంథి పూజయామి.
ఓం
ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథి పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయ నమః షష్టమ గ్రంథి పూజయామి.
ఓం
విశ్వసాక్షిణ్యై నమః సప్తమి గ్రంథి పూజయామి.
ఓం
చంద్ర సోదర్యై నమః అష్టమ గ్రంథి పూజయామి.
ఓం
శ్రీ వరలక్ష్మ్యై నమః నవమి గ్రంథి పూజయామి అని ఈ శ్లోకాన్ని చదువుకుని మనం తోరగ్రంథి పూజ అనేది చేసుకోవాలండి.
ఇలా
తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత ఈ తోరాన్ని మనమైతే కట్టుకోవాలండి. ఈ తోరాన్ని కట్టుకుంటూ కూడా మనం ఒక చిన్న శ్లోకాన్ని చదువుకుంటూ ఈ thoram అయితే కట్టుకోవాలండి.
పద్నామి
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే. ఈ శ్లోకాన్ని చదువుకుంటూ మనం thoram అయితే కట్టుకోవాలి.
ఈ
తోరాన్ని ఎవరు కట్టుకోవాలి అని అంటే మనమైనా కట్టుకోవచ్చండి. లేదు అంటే భర్త చేత కానీ, లేదంటే ఇంట్లో పెద్దవారు ఉంటారు కదండి, వారి చేతైనా ఈ తోరాన్ని కట్టించుకోవచ్చు. మనం ఇలా వ్రతం చేసుకున్న తర్వాత ముత్తైదువులకి తాంబూలం ఇస్తాం కదండి. మనం ఎంతమంది ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలి అని అనుకుంటే అంతమందికి కూడా మనం ఇలా తోరాలను తయారు చేసి వారికి వాయనంగా ఇవ్వవచ్చు. అంతమందికి మేము ఇవ్వలేమండి అని అనుకుంటే మీరు మొదటగా ఇచ్చే ముత్తైదువుకైనా ఈ thoram పెట్టి మీరు వాయనం అనేది ఇవ్వవచ్చు.
ఇంకా
ఈ తోరాలను మనం కట్టుకున్న తర్వాత ఎప్పుడు తీయాలి అని అంటే మనం ఈరోజు శుక్రవారం రోజు కట్టుకుంటాం కాబట్టి నెక్స్ట్ డే శనివారం రోజు మళ్ళీ అమ్మవారికి ఉదయం పూట పూజ చేసేసి తర్వాత మనం ఈ thoram అయితే తీసేయవచ్చండి. ఇలా తీసేసిన తోరాన్ని ఏం చేయాలి అని అంటే పారే నీటిలో కానీ పచ్చని చెట్టు మొదట్లో కానీ వేసేయవచ్చండి. అంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో అయితే వేయాలి.
ఈ varalakshmi vratam రోజు మనం thoram ఎందుకు కట్టుకుంటాము అని అంటే అమ్మవారి అనుగ్రహం మనం వెన్నంటే ఉంటూ సకల విజయాలు కలగాలని కోరుకుంటూ కట్టుకుంటాం. ఈ thoram కట్టుకోవడం వల్ల సంతానం, సంపద, సౌభాగ్యం అమ్మవారు ప్రసాదిస్తారని ఈ varalakshmi vratam ఆచరించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ thoram కట్టుకోవాలని మన పురాణాలు అయితే చెప్తున్నాయండి. అంతేనండి, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో.
వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.